ఓ నాలుగైదు నెలల కింద మా దోస్తోగామె రోడ్డు మీద నడుచుకుంటూ పోతుంటే ఆయనతో బండి మీద వచ్చిన ఇద్దరు బద్మాషోళ్ళు నడిచేటామె చేతిలో ఫోన్ గుంజుకొని పరారైనరు. పోయి పోలీస్ టౌన్లో ఫిర్యాదు చేస్తే దొరికితే పిలుస్తాం పో అని అలవాటైన తీర్లో వాళ్ళు నిర్లక్ష్యంగా జవాబిచ్చి పంపించిర్రు. ఇప్పటికా ఫోన్ దొరకనే లేదు. కానీ యాదగిరి గుట్టకాడ డ్యూటీ చేస్తున్న పోలీసు వాళ్ళు గట్ల లేరుల్లా. పోయి ఫోన్ పోయిందని చెప్పంగానే నిమిషాలల్లా అల్లని దొరకబట్టిర్రు, నిమిషాలల్లా.
మన సొమ్ము మనకు బాగుంటే ఎట్లయినా దొరుకుతుందంటే ఇదేనేమో. పాపంకి సారు వాళ్ళ ఇంటిల్లాదులు అమెరికా నుంచి యాదగిరిగుట్ట నరసింహస్వామి దర్శనానికి వచ్చిరట. ఇక నరసన్న దర్శనానికని లైన్లో నిలుచున్నారట. ఆయనతో ఆ లైన్లోనే ఉన్న ఎవడో వెనక పొంటి ఉండి ఆయనతో ఫోన్ కొట్టేసి ఉడాయించిండు. జేబులు ఊతుక్కుంటే ఏమున్నది, ఫోన్ కనిపించపోయే వరకు ఎంబడి ఆడున్న ఎస్పీఎఫ్ కానిస్టేబుల్కి చెప్తే జప్ప జప్ప పోయి సీసీ కెమెరాలో చూసిరట. ఇక ఆడ ఫోన్ కొట్టేసిన దొంగని ఇరకబట్టిర్రు. సెల్ ఫోన్ లొకేషన్ తోటి సీసీ కెమెరాల వాళ్ళ మూమెంట్ చూసి కొండ కింద బస్టాండ్ కాడ నిలబడున్న దొంగలను పోయి పట్టుకున్నారు పోలీసులు. ఇక అలా తానున్న ఫోన్ గుంజుకొని బడివే ఫోన్ కొట్టేస్తావురా అని నాలుగు సోట్లు పెట్టి పోలీస్ టౌన్ కేసుకపోయారట. ఇక ఎన్ఆర్ఐ ఫోన్ ఎన్ఆర్ఐకి అప్పచెప్పారు. అబ్బా, తెలంగాణ పోలీసు వాళ్ళు ఇంత జల్దిగా ఫోన్ తెచ్చిస్తారు అనుకోలే, పోలీసు వాళ్ళకు నా thanks అని చెప్పబట్టిండి ఈ sir.
They worked so fast and used C C T V and tracked down the person that potentially took the phone, and were so incredibly fast in getting to the person and recovering the phone. And the biggest problem here was that she had a year's worth of schoolwork and everything else in her phone that wasn't backed up. And the amazing job that everyone did here.
ఓసారి ఇంకోసారి ఏడన్నా తిరిగేటప్పుడు పైలం ఇసొంటి అడ్డమైన దొంగలు బాగా జాగాలో మోపారు పైలం, మరి చూసుకోరిగా.